అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఈరోజు JEE Mains twenty twenty five first సెషన్కి సంబంధించి మూడో రోజు ఎగ్జామ్ ముగిసింది. ఈరోజు రెండు షిఫ్ట్లలో కూడా పేపర్ ఒక మాదిరి టఫ్గానే ఉన్నట్టుగా చెబుతున్నారు. ఈరోజు మొత్తం పేపర్ విశ్లేషిస్తే అనేక మంది విశ్లేషకులు విద్యార్థుల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి చూస్తే మోడరేట్ నుంచి టఫ్ లెవెల్గా ఉన్నట్టుగా నిర్ధారించారు. ఇందులో ముఖ్యంగా ఫిజిక్స్ చాలా సులువుగా ఉన్నప్పటికి కూడా కెమిస్ట్రీ, ముఖ్యంగా మ్యాథ్స్ మాత్రం చాలా టఫ్గా ఉందనేటువంటి అంచనాతో అందరూ ఉన్నారు. వరుసగా మూడు రోజుల పేపర్లో కూడా మ్యాథ్స్ పేపరే టఫ్గా ఉంది, అందులోనూ లెందీ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఈరోజు కూడా అదే కంటిన్యూ అయింది. పైగా ఈరోజు మ్యాథ్స్ పేపర్లో చాలా ఎక్కువ టైం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. విద్యార్థులు పూర్తిగా మ్యాథ్స్ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి కూడా టైం సరిపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపించింది. ఎందుకంటే వాటన్నిటికీ సొల్యూషన్స్ కోసం చాలా టైం వెచ్చించాల్సి వచ్చింది. ఐదు నుంచి ఆరేడు నిమిషాల వరకు కూడా ఒక్కొక్క దానికి వెచ్చించాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా కూడా భావిస్తున్నారు. దీంతో ఈరోజు చాలా టఫెస్ట్గా కనిపిస్తుంది. దాంతో అన్నిటితో పోలిస్తే మాత్రం ఫిజిక్స్ చాలా సులువైనటువంటి పేపర్గా కనిపించింది. ఈరోజు ఫిజిక్స్ దాదాపుగా ట్వెల్త్ క్లాసు సిలబస్ నుంచే వచ్చింది, సిబిఎస్ఈ సిలబస్ నుంచే వచ్చింది. దాంట్లో ముఖ్యంగా మిగిలినటువంటి నిన్న మొన్న ఎక్కువ వచ్చినట్టు మెకానిక్స్ కానీ, వేవ్స్ కానీ, థర్మోడైనమిక్స్ కానీ వీటి నుంచి ఈరోజు చాలా తక్కువగానే క్వశ్చన్స్ వచ్చినట్టుగా చెప్తున్నారు. దీంతో ఫిజిక్స్ మాత్రం ఓవరాల్గా చాలా సులువుగా వచ్చింది. ఆ తర్వాత కెమిస్ట్రీ, ఈసారి కెమిస్ట్రీలో దాదాపుగా రెండు మూడు రోజులుగా వస్తున్నట్టే ఇన్ఆర్గానిక్ కెమిస్ట్రీ, దాంతోపాటుగా ఆర్గానిక్ కెమిస్ట్రీ, కొద్ది మొత్తంగా ఫిజికల్ కెమిస్ట్రీ, వీటిలోనే ఎక్కువగా ఈరోజు కూడా క్వశ్చన్స్ వచ్చాయి. దాంతో కెమిస్ట్రీ, ఫిజిక్స్ కూడా చాలా సులువుగానే ఆన్సర్ చేసేదానికోసం అవకాశం వచ్చింది. కానీ మ్యాథ్స్ వరకు వచ్చేసరికి మాత్రం చాలా చాలా డిఫికల్ట్గా ఈసారి ఎక్కువ లెవెన్త్ క్లాస్ సిలబస్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి. లెవెన్త్ క్లాస్ సంబంధించినటువంటి జామెట్రీ కానీ, వెక్టార్స్ కానీ, కాలిక్యులస్ కానీ, అదేవిధంగా కానిక్ సెక్షన్స్ కానీ వీటి నుంచి ఎక్కువగా లెవెన్త్ క్లాస్ సిలబస్ నుంచే క్వశ్చన్స్ వచ్చాయి. దాంతో ఈసారి మ్యాథ్స్ సబ్జెక్ట్లో మొత్తం అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి చాలామంది ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. టైం సరిపోక విద్యార్థులు సతమతం కావాల్సి వచ్చింది. మొత్తంగా చూస్తే ఈరోజు రెండు షిఫ్ట్లో కూడా మార్నింగ్ షిఫ్ట్ కానీ ఈవినింగ్ షిఫ్ట్ కానీ మ్యాథ్స్ మాత్రం చాలా టఫెస్ట్గా స్టూడెంట్స్ అందరూ భావించేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు బట్ దాన్ని బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా ఈసారి ఆ కట్ ఆఫ్ మాత్రం పెరిగేదానికోసం అవకాశం లేదు. గత ఏడాది ఉన్నట్టుగానే ఈసారి కూడా జేఈ అడ్వాన్స్ క్వాలిఫై అయ్యేటువంటి కట్ ఆఫ్ కొనసాగుతోంది. ఈసారి పేపర్ని బట్టి చూస్తే, ఈరోజు థర్డ్ డే పేపర్ని బట్టి చూస్తే వన్ నైంటీ నుంచి టూ హండ్రెడ్ ఈ లోపులో మాత్రమే ఎక్కువ మందికి నైంటీ నైన్ పర్సెంటేజ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. వన్ నైంటీ అబోవ్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ సులువుగా దాటేదానికోసం ఛాన్స్ ఉంటుందని ఆశిస్తున్నారు. ఫిజిక్స్లో ఈజీగా అరవై మార్కులు, కెమిస్ట్రీలో ఈజీగా అరవై డెబ్బై మార్కులు దా సాధించేదానికోసం అవకాశం ఉంది. కాబట్టి మిగిలిన ఒక అరవై డెబ్బై మార్కుల వరకు మ్యాథ్స్లో సాధించగలిగితే రెండు వందల స్కోర్ దాటేసేదానికోసం అవకాశం ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంటేజ్ సాధించేదానికోసం ఛాన్స్ ఉంటుంది. దాంతో ఓవరాల్గా జేఈ అడ్వాన్స్కి మాత్రం cut off, qualifying cut off పెరిగినప్పటికి కూడా మొత్తం పర్సంటేజ్ విషయంలో మాత్రం నైంటీ నైన్ పర్సెంటేజ్ రావాలంటే వన్ నైంటీ అబోవ్ ఉండాల్సిందే అన్నట్టుగా ఎక్కువ మంది అంచనా వేస్తున్నారు. ఏమైనా ఇప్పటికే మూడు రోజుల పాటు పరీక్ష ముగిసింది. సుమారు ఆరు లక్షల మంది స్టూడెంట్స్ మూడు రోజుల్లో తమ మొదటి సెషన్లో ఈ ఆరు షిఫ్ట్లలో పరీక్షని పూర్తి చేయగలిగారు. ఇక మిగిలినటువంటి మూడు షిఫ్ట్లకి ఒక రెండు రోజుల మధ్యలో గ్యాప్ ఉంది, ఇరవై ఐదు ఇరవై ఆరు గ్యాప్ ఉంది. కాబట్టి మిగిలినటువంటి మూడు షిఫ్ట్లు ఆరు షిఫ్ట్లకు సంబంధించినటువంటి మూడు రోజుల పాటు పరీక్ష ఉండబోతుంది. ఇది ఈరోజు పరీక్షకు సంబంధించి దాని ఎనాలిసిస్, దాంతోపాటుగా జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవడానికి సంబంధించిన కట్ ఆఫ్ వివరాలు.